హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో రతి మన్మథ చూర్ణం మీకు చూపిస్తా చూడండి. ఇదేంటో తెలుసు కదండి, మినుములు అంటే పొట్టు తీసేసిన మినప గుళ్ళు అనమాట ఇవి. దీంతో మనం ఇప్పుడు రతి మన్మథ చూర్ణం, స్నాన చూర్ణం మనం ఇప్పుడు చేసుకుంటున్నామండి. దానికోసం నేను ఇప్పుడు ఇగోండి ఈ మాత్రం ఈ మాత్రం తీసుకున్నాను. తీసుకొని ఇందులో వేసాను. చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్యాక్స్ వేసి వేసారు, వేసి ఉండొచ్చు కాదు వేశారు, కానీ ఆ ప్యాక్స్ కాదండి ఇది. ఇది రతి మన్మథ చూర్ణం అంటే ఆయుర్వేదానికి సంబంధించి పెద్ద పెద్ద ఆయుర్వేద వాళ్ళకి మాత్రమే తెలిసే చూర్ణం నేను ఇప్పుడు తయారు చేసి చూపిస్తున్నాను. కలర్ ఇంప్రూవ్మెంటే కాదండి, మీకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇది మిక్సీ జార్లో మనం ఇప్పుడు ఈ మినప గుళ్ళు వేసుకొని పొడి చేసుకొని రావాలి. చాలా మెత్తగా నేను పొడి చేసుకొని వస్తాను, ఉండండి. ఇదిగోండి, నేను ఇలా పొడి చేసుకొని వచ్చాను, చూసారు కదా. ఇలా పట్టుకుంటే చాలా మెత్తగా గోధుమ పిండి ఎలా ఉంటుంది అంత మెత్తగా మనకు ఉండాలి. ఒకవేళ అంత మెత్తగా అవ్వకపోతే ఏం చేస్తారంటే జల్లించండి, జల్లిస్తే మనకు మెత్తగా పడుతుంది. ఇప్పుడు ఇది మనకి ఒక్క స్పూన్ అంటే ఎంతైనా చేసుకోవచ్చు, లెక్క చెప్తున్నాను మీకు నేను, కరెక్ట్గా లెక్క చెప్తున్నాను. ఒక యాభై గ్రాములు యాభై గ్రాములైనా వేసుకోవచ్చు, వంద వంద గ్రాములైనా వేసుకోవచ్చు, ఇలా ఒక్కొక్క స్పూన్ అయినా కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇది ఒక్క స్పూన్ వేసి మీకు చూపిస్తున్నానండి. కరెక్ట్గా ఈక్వల్గా వేసుకోవాలి, మనం ఏం వేసుకున్నా అన్నీ కూడా ఈక్వల్గా వేసుకోవాలి. అందుకని ఈ మినప గుళ్ళ పొడి ఒక్క స్పూన్. ఇదిగోండి, ఇవి అవిసె గింజలు. మన హెయిర్కి చాలా మంచిది, అలాగే మన ముఖానికి కూడా, అంటే మన బాడీకి కూడా చాలా చాలా మంచిదండి ఇవి అవిసె గింజలు. ఇందులో రెండు రకాల అవిసె గింజలు ఉంటాయండి. ఈ రకం అవిసె గింజలు తెచ్చుకోండి. ఇవి ఏ రకం అంటే ఇవి వచ్చేసి సీమ అవిసెలు అంటారు, మనకు ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి. ఇవి కూడా ఇందులో వేసేసుకొని మనకి పొడి కావాలి, ఇది కూడా పొడి కావాలి, అందుకని మిక్సీ పట్టుకొని వస్తాను. మెత్తగా పొడి చేసుకొని వచ్చానండి. ఇది కూడా ఇదిగోండి ఒక్క స్పూను. ఇప్పుడు నేను వేస్తున్నవైతే మాత్రం నలుపు పేరుకుపోద్ది చూసారా, నలుపు, ఆ నలుపుని బయటికి లాక్కొని వస్తుందండి. అంత పవర్ ఉన్న వీటి పేరు ఏంటంటే ఇదిగోండి పిప్పళ్ళు అంటారు. ఇది పిప్పళ్ళు అంటారండి. ఇది మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, మీరు అడగండి ఇస్తారు. రేటు కూడా చాలా తక్కువే ఉంటుంది, ఎక్కువే ఉండదు. కానీ రేటు గురించి చూడకండి, తక్కువే ఉంటుంది కదా అని దీని పవర్ ఏమైనా తక్కువేమో అనుకోవద్దు. విపరీతమైన కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి నిజంగా. వీటికి ఈ చేతులకి, ముఖానికి, కాళ్ళకి, బాడీకి మొత్తానికి కూడానండి ఇది మనం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇది పొడి చేసుకొని వస్తాను. పిప్పళ్ళ పొడి మనకు కావాలి, అందుకని నేను ఇది కూడా ఇప్పుడే మార్కెట్ నుంచి వెళ్ళి మరీ తీసుకొని వచ్చాను. మా ఇంట్లో ఉంటాయి ఎప్పుడు కూడా, కానీ ఇవి అయిపోయాయి, ఈ గింజలు అయిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడే వెళ్ళి ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చాను. ఈ ప్యాకెట్లో నుంచే ఇవి వేస్తున్నాను. పిప్పళ్ళ పొడి మేము వాడుకుంటాం కాబట్టి తెలుసు నాకు, చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
బాడీ మొత్తం కూడా కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే మనకి సూపర్ ఉంటుందండి. నలుపుని బాగా బయటికి తీసుకొని వస్తుంది, తేజస్సు వెలిగిపోతారు. ఇది పొడి చేసుకొని వస్తాను. విచిత్రం ఏంటంటే దీని స్మెల్ కూడా అండి మనకి అసలు మనము ఈ సమ్మర్లో చెమట కూడా పట్టుద్ది కదా ఎక్కువ, అలా ఆ స్మెల్ కూడా మనకి రాదు. బాడీ అదొక రకమైన స్మెల్ వస్తుంది. మనం దీన్ని అప్లై చేసుకోవడం వలన రిజల్ట్ అసలు మామూలుగా ఉంటుందండి, అద్దరిపోతారు మీరైతే మాత్రం. ఇప్పుడు ఇది కూడా నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఏదైనా కానీ ఇందులో వేసుకున్నవి మనం ఈక్వల్గానే వేసుకోవాలి. ఇది కూడా ఒక్క స్పూను, అంతకన్నా ఎక్కువ వేయద్దండి, స్పూన్ నిండా వేస్తున్నాను నేను అంతే. ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను వేసేది గోధుమ పిండి వేస్తున్నానండి. ఇది గోధుమ పిండి, ఏది మనం వాడితే అదే వేసుకోండి. ఇది కూడా ఒక్క స్పూను అంతే. ఏం వాడుతున్నావు ఏం వాడుతున్నావు అని మీ వెంట పడతారు, అలా ఉంటుంది ఈ ప్యాకు. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొకటి ఉంది మనం వేసుకోవాల్సింది. ఇదిగోండి చందనం, ఎర్ర చందనం పొడి వేసుకోవాలి మనం ఇప్పుడు ఇందులో ఒక్క స్పూను. అది కూడా అద్భుతం అండి, అద్భుతం. మిమ్మల్ని రేపటి నుంచి అసలు నిజంగా ఏమని పిలుస్తారో నేనైతే మాత్రం చెప్పలేను. ఏం వాడుతున్నావు, ఎందుకు ఇంత రిజల్ట్ వచ్చింది, ఈ మధ్యలోనే బాగా మెరిసిపోతున్నావు, నిగనిగలాడుతున్నావు, అసలు ఏం తింటున్నావు, ఏం వాడుతున్నావు అని అడుగుతారు. అంత బాగుంటుంది స్మెల్ కూడా. మీరు ఎవరి పక్కన నుంచుంటే మీ బాడీ నుంచి స్మెల్ కూడా మంచి సుగంధం వస్తుందన్నమాట. ఏంటి నీ పక్కన నుంచుంటే భలే ఉందే స్మెల్ అని అడుగుతారు, అంత బాగుంటుంది స్మెల్ కూడా అండి. మీకు అసలు నిర్మోహమాటంగా చక్కగా రిజల్ట్ సూపర్ వస్తుందండి. మనకి ఊరికినే ఆయుర్వేద ఆయుర్వేద గ్రంథాల్లో ఊరికినే రాయరండి, వాళ్ళు వాడి రిజల్ట్ వచ్చిన తర్వాత రాస్తారు. అంత చక్కటి మన ఆయుర్వేదం ఉండగా మనం ఎందుకండి వేరే వేరే క్రీములు రాసుకొని అనవసరంగా లేనిపోయినవన్నీ తలనొప్పులు తెచ్చిపెట్టుకోవడం, అవన్నీ అనవసరం. ఇదిగోండి ఎందుగా ఇది మీరు నిల్వ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం ఉండదు. ఒక్కొక్క స్పూను అన్నీ వేస్తేనే ఇంత పొడి వచ్చింది. అలాగ మీరు యాభై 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 గ్రాములు అన్నీ వేసుకుంటే ఎంత పొడి వస్తుంది, డబ్బా నిండా వస్తుంది. డబ్బా నిండా చేసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎలా వాడాలో నేను మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది ఆవు నెయ్యి వేసుకోవాలండి. ఆవు నెయ్యి దీనికి లెక్క అంటూ ఏం లేదు, మనం ఎంతైతే మనం పిండి తీసుకున్నామో అది కలిసేటట్టుగా వేసుకుంటే సరిపోద్ది. మరీ ఎక్కువ వేయద్దు, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మనం నలుగు ఎలా పెట్టుకుంటామో ఆ మాత్రంగా కలిస్తే సరిపోద్ది మనకి. ఆవు నెయ్యి వేసుకోండి, రిజల్ట్ మనకి చాలా బాగా వస్తుంది, బాగుంటుంది. ఆవు నెయ్యితో ఇది బాగా కలిపేసేయండి ముద్దలాగా.
మీకు మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచివి ఆయుర్వేదానికి సంబంధించినవే వస్తాయి. ఇప్పుడు ఇందులో మనం ఇది కలుపుకుంటున్నాం కదా, ఇలా ముద్దలా కలుపుకుంటే మనకి చిన్నపిల్లలకి నలుగు ఎలా పెడతామో ఆ విధంగా ఇది మనకు తయారవుతుంది. ఇంక ఇందులో నీళ్ళు కానీ ఏం పోయొద్దు, పా పచ్చి పాలు కూడా అలాంటివి కూడా ఏం పోయొద్దు.
నెయ్యితో మాత్రమే కలుపుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ నెయ్యి మాత్రమే వేసుకోండి, ఇంకేమీ వేయొద్దు.
లాస్ట్లో అంతా కలిపేసిన తర్వాత అండి కస్తూరి పసుపు కొద్దిగా చిటికుడు. ఈ పసుపు ఏంటంటే మనకి అంటుకోదు, మన చేతులకి పసుపు అంటుకోదండి, అందుకని కస్తూరి పసుపు వేసుకోండి. మన ఇంట్లో వాడుకునే పసుపు అనుకోండి చేతులకి అంటుకుంటుంది, అది వదలదు, అలా ఉండిపోయిద్ది, అది వేసుకోకండి. ప్యాకెట్ పసుపు అయితే అసలు మీరు అది పక్కన పడేసేయండి, వాడొద్దు. ఎందుకంటే అది అసలు వాడకూడదు, రిజల్ట్ కూడా రాదు, అనవసరం లేనిపోయిన తలనొప్పి తెచ్చుకోవాలి, వేరే వేరే వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇదిగోండి ఈ రెండు నా చేతులే చూస్తున్నారు కదా, నేనే రాస్తా, ఎవరికో కాదు, నేనే రాసి చూపిస్తాను. ఇవి రెండు నా చేతులే కదా, ఈ చేతికి రాసి చూపిస్తాను. గాజులు తీస్తున్నాను. బాడీ మొత్తం కూడా రాసుకోవచ్చండి, చేతులకనే కాదు, బాడీ మొత్తం, మొహానికి, చేతులకి, కాళ్ళకి, బాడీకి, వెనక వీపుకి, మనకు అందదు కదా, వీపుకి కూడా రాసుకోవచ్చు. భలే ఉంటుందండి అందం. కోరుకోవాలి, నేను అందంగా ఉండాలి అందంగా ఉండాలంటే అందంగా ఉండము, అందంగా ఉన్నట్టు మనము ప్రయత్నం చేయాలి, అప్పుడు అందంగా ఉంటాం. అందంగా ఉండాలి అంటే కాదు కదా, అది అవ్వదు కదా. ఏమంటారు, నేను అనేది కరెక్టే కదా. అందంగా ఉండాలి అంటే ఉండం, దానికి తగ్గ ప్రయత్నం చేస్తే అందంగా ఉంటాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ముడతలు కూడా రావు, వయసు పెరిగే కొద్దీ ముడతలు కూడా రావు దీనికి. ఇది ఏమైనా కెమికల్ ఏంటండి ముడతలు రావడానికి? బా వాసన గుమ్మాయిస్తుంది, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇదేం చేస్తారంటే ఇలా మొత్తం రాసేసేయండి. రాసేసి బాగా ఎండిపోవాల. ఎండిపోయిన తర్వాత ఇలా మళ్ళీ ఇలా మర్దన చేయాలి. ఇలా మర్దన చేసి స్నానం చేసేసేయండి. స్నానంకు ముందు చేయాలి ఇది. ఇలా మర్దన చేసేసి స్నానం చేయండి. ఇంకా చూడండి, మామూలు అందం కాదు. అందుకే దీని పేరు రతి మన్మథ అని, ఊరికే కాదండి. అసలు నేను రుద్దుతుంటేనే నాకు కలర్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి. మీరు నమ్ముతారో నమ్మరో, మీరు ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. నమ్మకపోయినా పర్వాలేదు, ట్రై చేయండి, ఆ తర్వాత మీరే నమ్ముతారు. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి. అన్నీ మంచి మంచివి, రిజల్ట్ ఉన్నవి, సైడ్ ఎఫెక్ట్స్ లేనివే ఉంటాయి, ఆయుర్వేదానికి సంబంధించినవే ఉంటాయి. నేను వాడిన తర్వాతే అప్లోడ్ చేస్తాను వీడియో కూడా. నాకు నచ్చకపోతే అసలు వీడియో పెట్టను.
మీకు డబ్బులు వేస్ట్, మనీ వేస్ట్, ఇది టైం వేస్ట్, ఎందుకు? అంతే కదా. నేను పెట్టే వీడియోస్ నమ్మకం ఉంటే కదా మీరు చూస్తారు. ముందు నేను పెట్టాలంటే నాకు నమ్మకం ఉండాలి, అప్పుడు నేను పెడతా, లేకపోతే నేను అప్లోడ్ చేయను. ఇదిగోండి ఇలా రాసా. ఇది ఇప్పుడు బాగా ఎండనిస్తాను నేను. ఎండిన తర్వాత నేను కడిగి కూడా మీకు చూపిస్తా. ఈ రెండు నా చేతులే చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు దాకా దీన్ని మర్దన చేశాను. ఇది కడిగిన తర్వాత మీకు చూపిస్తా ఎండిన తర్వాత. ఇదిగోండి క్లీన్ చేసుకొని వచ్చాను. అసలు ఎంత కలర్ ఇంప్రూవ్మెంట్ అంటే నిజంగా చూడండి కనిపిస్తుంది కదా. అసలు నలుపు అన్నది ఇరిపేసి భలే ఇంప్రూవ్మెంట్ ఉందండి. నిజంగా నేను చెప్పడం కాదు, నేను చెప్పినా తక్కువే. మీరు చేసుకొని చూసి పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది. నాకైతే మాత్రం అసలు పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. మీరు నమ్మండి నమ్మకండి, అసలు ఎంత ఇంప్రూవ్మెంట్ ఉందో చూడండి. ఇందాక రాసినప్పుడు ఇక్కడ కొంచెం కొంచెం నల్ల నల్లగా అలా అనిపించింది చూసారా. బా చాలా బాగుందండి, అద్భుతం. ఇది నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అడగండి, నేను అలాంటి వీడియోసే మీకు నచ్చినవే, నేను రిజల్ట్ వచ్చినవే పెడతాను.